బీజేపీలో ఎలాంటి అసంతృప్తి లేదు అంటున్నారు ఆదోని అభ్యర్థి పార్థసారథి. పొత్తులో త్యాగాలు సహజమన్నారు. టికెట్ దక్కని వారు ఆవేశంలో ఏదో మాట్లాడితే సీరియస్ గా తీసుకోబోమన్నారు. 2 రోజుల్లో అన్ని సర్దుకుంటాయన్న పార్థసారథి ఇదే అంశంపై TV9తో ప్రత్యేకంగా మాట్లాడారు.
ఇప్పటికే local versus non local war నడుస్తుంది. బీజేపీ పార్టీలో ఉన్నటువంటి సీనియర్లందరూ కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సో మీరేమంటారు వీటికి సంబంధించి?
బీజేపీలో ఎప్పుడు అసంతృప్తి అనేది ఉండదండి. బీజేపీలో ఇప్పుడు బీజేపీ ఒంటరిగా పోటీ చేయాలనుకుంది. 175 అసెంబ్లీ స్థానాల్లో 25 పార్లమెంటు స్థానాల్లో పోటీ చేయాలని మేము సిద్ధంగా ఉన్నాం. సడన్గా కేంద్ర నాయకత్వం ఇక్కడ పొత్తు దిశగా అడుగులు వేసింది. పొత్తులో సహజంగానే మూడు పార్టీల నుంచి ఎవరితో పొత్తు పెట్టుకుంటాం వాళ్ళు కొన్ని త్యాగాలు చేయాల్సి వస్తుంది. పొత్తులో పెట్టుకున్నందుకు మేము త్యాగాలు చేయాల్సి వస్తుంది.
అదోనిలో పద్మశాలీలు ఎక్కువగా ఉంటారు. అక్కడ ఉన్నటువంటి నీలకంఠ కూడా సీట్ ఆశించారు. సో కలిసి పనిచేసేటటువంటి పరిస్థితి ఉందా అందరూ?
నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, భారతీయ జనతా పార్టీలో ఎక్కడా కూడాను, ఇంక్లూడింగ్ ఆదోనిలో కూడాను ఎక్కడ వర్గాలంటూ ఏమీ లేవు. అందరినీ కూడా కలుపుకొని పోయి కేవలం ఇప్పుడు ఎన్నికల సందర్భంలో పోటీ ఉంటుంది. నేను పోటీ చేయాలా, నేను పోటీ చేయాలా అనేది. నేను 2019 ఎన్నికల్లో కర్నూలు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేశాను. తర్వాత ఇప్పుడు ఆ పార్లమెంట్ తీసుకోవడం సాధ్యం కాదన్న సందర్భంలో ఏదో అక్కడే అదే పార్లమెంట్లో ఉన్నటువంటి ఆదోని అసెంబ్లీలో పోటీ చేస్తా ఉన్నాను. పార్టీ ఎలా చెబితే నాయకులందరూ కూడా కార్యకర్తలందరూ కూడా అలా నడుచుకుంటారే తప్ప ఎవరికీ కూడా వ్యక్తిగతంగా ఏమీ ఉండదండి. అందరూ కలుసుకుంటారు.
సంబంధించి మొత్తం వలస నేతలకే టికెట్లు ఇచ్చారని ఆరోపణ చేస్తున్నారు. ఇక్కడ అనపర్తిలో కూడా పెద్ద ఎత్తున అక్కడ ఉన్నటువంటి టీడీపీ నేత గొడవ చేస్తున్నటువంటి పరిస్థితి. బీజేపీ నేతకు సహకరించేది లేదు, ఖచ్చితంగా ఇది వైసీపీ కుట్రే అని కూడా ఆరోపిస్తున్నారు. మీరేమంటారు?
పచ్చి అబద్ధం అండి. ఇప్పుడు సహజంగా సీటు రానటువంటి, నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఆయా పార్టీల్లో కొంత త్యాగం ఉంటుంది. త్యాగం చేయాల్సిన పరిస్థితుల్లో సీట్లు కోల్పోయిన వాళ్లకు కొంచెం బాధ, ఆక్రోదన కొంత డెఫినెట్గా ఉంటుంది. ఆ సందర్భంలో వాళ్ళు ఏదైనా ఆవేశంగా కొన్ని మాటలు మాట్లాడిన దాన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. 1-2 రోజులు ఇప్పుడే అభ్యర్థులను ప్రకటించారు. 1-2 రోజుల్లో అందరితో మాట్లాడతాం, అందరూ అన్ని సర్దుబాటు అయిపోతాయి. తర్వాత బ్రహ్మాండంగా ఇంకా 45 రోజులు 50 రోజుల సమయం ఉంది. ఈ రోజుల్లో బ్రహ్మాండంగా మేము ప్రజల్లోకి వెళ్ళి ప్రజల ఆశీర్వాదంతో బంపర్ మెజారిటీతో గెలవబోతున్న కూటమి ఇది.
అనుకూలంగా ఉన్న వారికి మాత్రమే సీట్లు దక్కాయి. వైసీపీతో కాంటాక్ట్ ఉన్న వారికి కానీ, చంద్రబాబు నాయుడు గతంలో తిట్టిన వారికి కానీ సీట్లు రాలేదు అనేటటువంటి ఒక డిస్కషన్ కూడా బీజేపీలో జరుగుతున్నట్టు తెలుస్తుంది.
అట్లాంటిదే లేదు. నేనే ప్రత్యక్ష ఉదాహరణ అండి. నిక్కార్సైన భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా అన్ని పార్టీల్ని కూడా నిలదీశాం. ప్రజల సమస్యలకు వచ్చేసరికి ప్రజల వైపు నుంచి మనం పోట్లాడే సమయంలో ఏ పార్టీనైనా సరే వాళ్ళు తీసుకునే నిర్ణయాలని ప్రశ్నిస్తాం, ప్రజల వైపు నిలబడి మేము వాళ్ళని నిలదీయడం జరుగుతుంది. అంత మాత్రాన ఇప్పుడు ఎవరో మీరు చెప్తున్న అంటే పూర్తిగా అవాస్తవం. చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా ఉంటేనే సీట్లు వస్తాయని, మేమంతా అనుకూలంగా లేవు కదా. మేమంతా ఈరోజు కూటమి వల్ల ఆయన దగ్గరైనాం, కూటమి వల్ల తెలుగుదేశం పార్టీతో కలిసి ప్రయాణం చేస్తూ ఉన్నాం.
ఎలాంటి అసంతృప్తులు లేవు, ఎలాంటి వర్గ విభేదాలు కూడా లేవు. ఖచ్చితంగా అందరం కలిసికట్టుగా పనిచేస్తాము, బంపర్ మెజారిటీతో గెలుస్తామని కూడా చెప్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ వెంకట్తో క్రాంతి, TV9 Vijayawada నుంచి.